నమస్కారం సిటీ కేబుల్ న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యంశ జిల్లా కలెక్టరేట్ లో జేసీ రాహుల్ మీనా ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం పిజిఆర్ఎస్ లో అందిన అధ్యులకు సత్తర పరిష్కారం చూపాలని అధికారులకు ఆదేశం శేషారెడ్డి వల్ల తనకు ప్రాణహాని పీఠాపురం మహారాజా బహదూర్ రావు రత్నారావు సంచలన ఆరోపణలు కాకినాడలో ఘనంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాలు ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి ఆంధ్ర తెలంగాణ కర్ణాటక విభాగ ప్రచారక్ మంత్రి రామచంద్ర రాజు చూస్తే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శతాది ఉత్సవాల్లో భాగంగా కాకినాడ ఆరవ డివిజన్ సాంబమూర్తి నగర్ నిర్వహించిన విజయదశమి ఉత్సవాల్లో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి ఆంధ్ర తెలంగాణ కర్ణాటక జిల్లా విభాగ ప్రచారక్ మంత్రి రామచంద్ర రాజు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ సందర్భంగా దక్షిణ మధ్య క్షేత్ర ప్రచారక్ భరత్ కుమార్ మాట్లాడుతూ దేశ పునర్వైభవం కోసం హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తూ వ్యక్తి నిర్మాణం ద్వారా ఆహర్ నిశలు కృషి చేస్తున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఈ విజయదశమికి శతాబ్దిలోకి అడుగు పెడుతుందని ఆనందం వ్యక్తం చేశారు హిందూ సమాజం ప్రపంచ శాంతి లక్ష్యంగా అనేక ఒడిదుడుకులు అధిగమిస్తూ ముందుకు సాగుతోందని ఆ ప్రయాణాన్ని విజయవంతం చేసే దిశగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుండి ఆర్ఎస్ఎస్ పనిచేస్తుందని ఈ రంగాల్లో దేశభక్తి నిర్మాణం చేస్తూ దేశ సేవలో నిమగ్నమై ఉందన్నారు శక్తిని ఆరాధించి పూజించి శక్తిని ప్రదర్శించే విజయదశమి ఉత్సవం సందర్భంగా హిందూ సమాజాన్ని సంఘటితపరిచి పరిచి ప్రపంచ పరివర్తన కోసం విజయదశమి ఉత్సవం చేసుకోవడం జరిగిందన్నారు ఈ కార్యక్రమంలో విజయ ప్రకాష్ జిల్లా ప్రచారక్ సోమశేఖర్ నగర ప్రచారక ఆదిత్య శర్మ సంఘ వాసులు విక్ర విశ్వేశ్వరరావు మామిడాల శ్రీనివాస్ ఎనిమిరెడ్డి మాలకుండయ్య ఏడిద కృష్ణ కుండల సాయి కుమార్ యాదవ్ చోడిసెట్టి రమేష్ జ్యోతుల రాజేష్ శ్రీహరి మునగాల సాయి గోపి గౌతు చిన్న గంటసల గోవిందరాసు తదితరులు పాల్గొన్నారు రామచంద్రరాజు గారు ప్రకాష్ గారు ఆత్మీయ స్వయం సేవ సోదరులరా మాతృభూతున్నారు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు నవరాత్రులు వైభవంగా జరుపుకున్నాం అన్నదనమాట అమ్మవారి పూజ చేసేటప్పుడు రెండు మూడు విషయాలు మనకు స్పష్టంగా అర్థమవుతుంది ఉండ రెండు వందల దేశాల్లో ఈ దేశంలో మాత్రమే స్త్రీని దేవతగా పూజించేటువంటి అలవాటు కలిగినటువంటి దేశం ఏకైక దేశం భారతదేశం మీరు ఎక్కడైనప్పటికీ హీ గాడ్ అని చెప్పేసి అన్నారు స్త్రీని దేవతగా హీ గాడెస్ కొలిచేటువంటి దేశం ఫస్ట్ మీటింగ్ ఇలాగా ఫ్రాలు చెప్పాలంటే సో నాకు తెలుసు ఆర్గనైజేషన్ కూడా చేంజ్ చేస్తాను కానీ బట్ కొంత ఇలా పర్సనల్ ఎక్స్పోజర్ ఫస్ట్ టైం నేను ఐ మెట్ లాస్ట్ టైం భరత్ గారిని ఒక వన్ అవర్ డిఫరెంట్ డిఫరెంట్ ఏదో తెలిసినప్పుడు ఫర్ ఫస్ట్ టైం ఐ రియలైజ్ ఇట్ ఈస్ మోర్ అబౌట్ ఈ పర్సనల్ సెల్ఫ్ సెల్ఫ్ రిజర్వేషన్ కానీ తర్వాత డిసిప్లిన్ అని సో ఈసారి ఇలాంటి ఈవెంట్ ఒక జరుగుతుంది ఏం జరుగుతుందో తెలిసింది నాకు ఈవెంట్లో అడ్జస్ట్ మాట్లాడటం కమెంట్స్ ఇవి అండ్ అండ్ దెన్ అంటే ఇక్కడ ఒకసారి ఏ జర్తో చూద్దామన్న ఆ క్యూరియాసిటీ అయితే ఇవాళ రావడం జరిగింది ఎప్పుడు పొద్దున కూడా నేను ఎప్పుడు ఏ మీటింగ్కి అటెండ్ అయ్యి ఫస్ట్ టైం ఫస్ట్ టైం సిక్స్ థర్టీ టు అటెండ్ అన్సీ వాట్ హ్యాపన్స్ అది ఐఎమ్ సార్ పర్సన్లీ ఒక అంటే అంటే నేజ్ వేర్ కొంత డిసిప్లిన్ ఇంకా స్టార్ట్ అవ్వాల్సిన నేజ్ లో ఉన్నాను కదా అండ్ థర్టీ ఫైవ్ ఆల్ సో దిస్ ఇస్ ఇన్స్పైరింగ్ అంత చిన్నప్పుడు పొద్దున్నే వచ్చు ఇంత పద్ధతిగా నీట్గా వాళ్ళు లైక్ ఇట్ నైస్ అంటే ఐ కెన్ సి ఇట్ విల్ గ్రోత్ విత్ దెమ్ అంటే వాళ్ళు ఏజ్ పెరిగిపోతే ఇట్ విల్ గ్రో విత్ దెమ్ అండ్ ఇట్ విల్ ఇన్స్పైర్ మెనీ పీపుల్ అరౌండ్ దమ్ సో ఐ విష్ దమ్ ఆల్ ద బెస్ట్ అండ్ ఐ రియలీ కంగ్రాచులేట్ అండ్ ఐ రియలీ థ్యాంక్ అగైన్ ఫర్ ఇట్ మీ ఒక సత్య మంత్రులు అండ్ ఐ రిమంబర్ దిస్ టైం థ్యాంక్ యూ